హాయ్ ఎవ్రీవన్, నా కుక్క ఈనింది, మొత్తం వర్షంలో నానింది. ఎలా అంటే మొత్తం పొదలలో పెట్టింది ఫ్రెండ్స్. అంతా ఎట్లా అంటే చిబ్బుగా కనిపించడం లేదు. అలా అని చెప్పేసి నా రాత్రంతా మొత్తం అలానే అన్ని. ఇప్పుడు పొద్దున లేచి చూడగానే మొత్తం పొదలలో ఉంది. అందు గురించి అని వీటి కోసం రేకు వేసినాము. రేకు వేసి
అన్నా వీడియో బాయ్ వీడియో వీడియో.
ఇది పెట్టేసినాము, కవర్ గిన కప్పినాము నానకుండా. ఇప్పుడు బాగుంది. పిల్లలు గిన కనిపించడం లేదు.
డాడీ గీడ ఒకటే కనిపిస్తుంది.
అక్కడ చూడండి ఎలా ఉన్నాయో, ఎంత చిన్నగా ఉన్నాయి పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏడ ఉన్నాయి?
వీడొక్కటే కనిపిస్తుంది, వైట్ అండ్ బ్లాక్.
ఏది
రెండు కనిపిస్తున్నాయి.
చూసారా ఎంత చిన్నగా ఉన్నాయి పిల్లలు, ఎంత బాగున్నాయి. పొదలల్లో ఎలా అంటే పొదలల్లో వర్షానికి మొత్తం చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్. మీకు గిన ఎక్కడన్నా ఇలాగ ఇట్లా కనిపిస్తే కొద్దిగా వాటికి నోరు లేని జీవాలకు కొద్దిగా సాయం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్.